యేసు ప్రభువారు పుట్టారని మనందరికీ తెలుసు. యేసయ్య పుట్టిన వెంటనే, అంటే యేసయ్య పుట్టిన తర్వాత ఒక నక్షత్రం ఆకాశంలో పుట్టిందంటే, ఒక నక్షత్రం ఏం చేసింది? ఆయనకు గుర్తుగా ఆకాశంలో పుట్టిందట. ఆకాశంలో ఈ నక్షత్రం పుట్టడం తూర్పు దేశం నుండి కొంతమంది జ్ఞానులు తమ శాస్త్రాల ద్వారా పరిశీలన చేసి ఎప్పుడూ పుట్టని ఒక కొత్త నక్షత్రం పుట్టిందని అంటే ఈ ప్రపంచాన్ని పరిపాలించే ఒక రాజు ఈ భూమి మీద పుట్టాడు అని వాళ్ళు నమ్మారు. హల్లెలూయా. నమ్మి వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మనందరం ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజుకి నమస్కారం చేసి అక్కడి నుంచి తిరిగి వద్దాం అని చెప్పి బయలుదేరారు. వాళ్ళు బయలుదేరగా వారు ఏ నక్షత్రాన్ని అయితే చూశారో ఆ నక్షత్రం వీళ్ళని నడిపిస్తూ వచ్చిందంటే, వీళ్ళని నడిపిస్తూ వచ్చింది. చక్కగా ముందుకు వెళ్ళిన తర్వాత ఆ నక్షత్రం యెరూషలేం వచ్చింది. యెరూషలేం రాగానే వీళ్ళు ఏమనుకున్నారంటే, రాజు పుట్టాడంటే ఎవరింట్లో పుట్టుంటాడు? రాజుగారి ఇంట్లోనే పుట్టుంటాడు. కాబట్టి ఈ నక్షత్రాన్ని ఇంక వెంబడించడం ఆపుదామని చెప్పి ఆ నక్షత్రాన్ని వెంబడించడం మానేసి నేరుగా హేరోదురాజు ఇంట్లోకి వెళ్ళిపోయారండి. హేరోదురాజు వీళ్ళందరూ రావడం చూసి, ఆ ఏంటి ఇలా వచ్చారంటే, రాజా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆయనను పూజించడానికి మీ ఇంటికి వచ్చాం అని అనగానే ఆయన అక్కడ రాశారు, హేరోదు రాజా సంగతి విని ఏమయ్యాడంట? కలవరపడ్డాడన్నారు. యేసులో పుట్టిన చాలామందికి ఆనందంగా ఉంటేనే వీళ్ళకి ఈయనకి మాత్రం కలవరం వచ్చిందంట. ఒక విషయం అందరికీ నచ్చుద్దా చెప్పండి? ఒక విషయం నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. ఉదాహరణకి మీకు ఉదాహరణ చెప్పమంటారా? రేపటి నుంచి బ్రాందీ షాపులు క్లోజ్ అన్నారనుకోండి, చాలామంది ఆడవాళ్ళు ఏమవుతారు? చాలమ్మా ఈ పేరు ఎక్కడైంది అని చెప్పి సంతోషపడుతుంటారు. ఈ త్రాగే వ్యక్తులు ఏమవుతారు? అమ్మ బాబాయ్ రేపటి నుంచి ఇవన్నీ ఆగిపోయాయి అని చెప్పి వాళ్ళకి ఏమిటంటే బీపీ వచ్చేసి హార్ట్ స్ట్రోక్లు వచ్చేస్తాయి కొంతమంది. అవునండి, కంగారు కంగారుగా ఈరోజు అన్నీ పోగేసేద్దామని వాళ్ళ కంగారు వాళ్ళలో తిరుగుతుంటారు. ఒక విషయం ఒకరికి నచ్చితే ఇంకొకరికి ఏమవుతుందో నచ్చదు. యేసుప్రభు పుట్టాడన్న విషయం ప్రజలందరికీ నచ్చింది, హేరోదు రాజుకి నచ్చలేదు. అర్థమవుతుందండి నేను చెప్పిన విషయం? హేరోదు రాజుకి నచ్చలేదు. హేరోదు రాజుకి ఏమొచ్చిందంట? కలవరం వచ్చిందంట. కలవరపడిపోతున్నాడు అంటే ఏంటి? రాజు పుట్టడం అంటే అసలు మా ఇంట్లో ఎవరు పుట్టలేదు కదా, మీరు నిజంగానే చెప్తున్నారా అని అంటే, లేదు రాజా, రాజు పుడతాడు, మీ ఇంట్లోనే పుట్టాడు అన్నారు. లేదు లేదు, మా ఇంట్లో పుట్టలేదు, సరే, ఇంతకీ అతను రాజేనా అంటే మామూలు రాజు కాదు, ఈ ప్రపంచాన్ని అంతటినీ పరిపాలన చేస్తాడు, ప్రపంచం కోసం ప్రాణం పెడతాడు, అలాంటి రాజు పుట్టాడు అన్నాడు. అమ్మ బాబోయ్, అయితే కూర్చోండి రెండు నిమిషాలు, ఈ రాజు ఎక్కడ పుట్టాడో పరిశీలన చేయండి అని అంటే ఎక్కడో కాదు, ఈ ఊర్లోనే పుడతాడు, యెరూషలేములోనే బెత్లెహేము అనే ఊర్లో పుట్టాడు అని అన్నారు. ఇంకా రాజుకి ఏమొచ్చిందంటే ఇంకా టెన్షన్ వచ్చేసింది. ఇంకా టెన్షన్ వచ్చేసి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఒక మాట మాట్లాడాడండి. ఏమనంటే ఎనిమిదో వచనం నుంచి ఆరు వచ్చిన ఆరో వచనం నుంచి చదవండి.
అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రమును కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానం తేండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
అంతటి హేరోదు ఆయండి చాలండి, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. హేరోదు ఏం మాట్లాడాడంట? అయితే ఎక్కడ పుడతాడో అనగానే బెత్లెహేములో అన్నాడు. ఇప్పుడు హేరోదుకి అంత కలవరం ఎందుకు వచ్చింది? హేరోదు అంతలా ఎందుకు బాధపడాల్సి వస్తుంది అని అంటే, హేరోదు భయంకరమైన మూర్ఖుడండి. ఎంతటి మూర్ఖ స్వభావం కలిగిన వాడు హేరోదు అని అంటే గనక, ఏమండి, తన సొంత కన్న పిల్లల్ని చంపించేసిన దుర్మార్గుడు హేరోదు. తన తమ్ముడు భార్యను తీసేసుకుని తన తమ్ముడిని చంపించేసినాడు హేరోదు. తన తల్లికి విషం పెట్టి చంపించేసినాడు హేరోదు. ఎంతటి దుర్మార్గుడు హేరోదు. అలాంటి హేరోదు తనే పరిపాలన చేయాలి అని అనుకుంటున్న వ్యక్తికి ఇంకో రాజు పుట్టాడని తెలిస్తే ఎలా ఉంటుంది? కలవరమే వస్తుంది. అందుకని ఏం చేశాడంటే హేరోదు జ్ఞానులు పిలిపించి ఇలా అన్నాడట. ఏమనంటే, మీరు ఆ రాజు ఎక్కడ పుట్టాడో అక్కడికి వెళ్ళండి, వెళ్ళి మీరు ఆయన చూసి మళ్ళీ ఆ సమాచారాన్ని పట్టుకుని నా దగ్గరికి రండి. నేనేం చేస్తానంటే నేను కూడా అక్కడికి వెళ్ళి ఆయన్ని ఆరాధన చేస్తాను అన్నాడు. హల్లెలూయా. ఇది నిజమా అబద్ధమా చెప్పాలి? నిజం అబద్ధమండి? వీళ్ళు వెళ్ళి ఆ సమాచారం చెప్తే మళ్ళీ ఈయన దగ్గరికి వస్తే ఈయన వెళ్ళి ఆరాధన చేస్తాడా? ఆరాధన చేస్తున్నాడైతే కలవరం ఎందుకు పడతాడు? అవునండి, ఈయన వెళ్ళి ఆయన్ని స్తుతించే వ్యక్తి అయితే మనసులో బాధ ఎందుకు కలుగుద్ది? లేదు, ఆ పిల్లోడిని చంపేద్దామనే ఉద్దేశమే ఈయన హేరోదు రాజుకుంది. అందుకేమన్నాడంటే, మీరు వెళ్ళండి, వెళ్ళి కనుక్కుని అన్నీ చేసి మళ్ళీ నా దగ్గరికి వస్తే నేను కూడా అక్కడికి వెళ్ళి ఆరాధన చేస్తానన్నాడు. ఇది హేరోదు రాజుకి జ్ఞానులకి ఉన్న ఒక దగ్గర సంబంధం.